Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే గతం మూడు రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. బంగారం కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే కనుక త్వరపడండి. ఎందుకంటే ఎప్పుడు తగ్గుతాయో ఎప్పుడు పెరుగుతాయో అనేది తెలియదు కదా ఫ్రెండ్స్. సడన్గా పెరిగిపోతాయి. అందుకని తగ్గినప్పుడే కొనుగోలు తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం మంచిది కదా ఫ్రెండ్స్. అందుకనేసి తొందరగా కొనాలనుకునే వాళ్ళు త్వరపడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై రెండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం వచ్చి పది గ్రాములు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు వెండి చూసుకుంటే కనుక ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక వెయ్యిన్ని వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష పదివేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.